పత్రీజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ anandbudda గారు. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
ఎన్లైట్మెంట్ గురించి ఎన్నో విషయాలను తెలియజేశారు. మరిన్ని విషయాలను తెలుసుకుందామా sir?
Yes please.
Okay sir. ఏ ప్రాణి యొక్క జీవన రీతులు దానివి, ఏ ప్రాణి యొక్క ఇష్టాలు దానివి, ఏ ప్రాణి యొక్క ధర్మ ధర్మాలు దానివి. ప్రతి ప్రాణి కూడా సర్వస్వతంత్రమైనది. మనకు ఏం హక్కు ఉంది అది ఆ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని నిర్దేశించడానికి? కనుక ప్రతి ప్రాణి యొక్క స్వాతంత్రం దానికి ఇచ్చి ఆ యొక్క స్వాతంత్ర్యం పట్ల సహృదయతను, మైత్రీభావాన్ని కలిగి ఉండడమే ఎన్లైట్మెంట్ అంటే. భారతదేశ వాసుల పట్లనే సహృదయత, పాకిస్తాన్ సహృదయతకు పనికిరారు అని వారంతా దుర్జనులు అని అనుకోవడం ఏమాత్రం ఎన్లైట్మెంట్ కాదు. దీని గురించి వివరించండి.
ప్రతి పర్సను పక్క వాళ్ళ జీవితంలోకి ఏలు పెడుతుంటారు.
ఎస్.
ఇది అజ్ఞానానికి పరాకాష్ట, చీకటి బతుకు ఇది.
ఓకే.
ప్రతి ప్రాణికి భూమి మీద మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, వాటి వాటి యొక్క జీవన రీతులు వాటికి ఉంటాయి. నేర్చుకునేటువంటి క్రమంలో ఎన్నో విషయాల్ని గోత్రు అవుతూ ఉంటాయి, పక్షులైనా జంతువులైనా లాస్ట్కు మనుషులైనా. సో అన్నింటి విషయాల పట్ల మనం సహృదయతతో ఉండాలి.
ఓకే.
దాన్ని వెలుతురు బతుకు అంటారు. జీవించినప్పుడు దాన్ని చీకటి బతుకు అంటారు.
ఓకే.
ఎందుకంటే మనిషి విభిన్నమైనటువంటి కోణాలలో తన జీవితాన్ని పక్కవాటి మీద ఆధిపత్యం కోసము, పక్కవాటిని జడ్జిమెంట్ చేస్తూనో, పక్కవాటిని హింసిస్తూనో రకరకాల థింగ్స్తో ఉంటారు.
ఓకే.
ఇది చీకటి బతుకు.
ఓకే.
ప్రతి జీవికి దాని యొక్క స్వేచ్ఛ ఇంపార్టెంట్. ప్రతి జీవికి తన యొక్క జీవన ధర్మాలు ఇంపార్టెంట్.
Okay. ఓకే.
సదా ఈ జ్ఞానాన్ని అవగాహనలో పెట్టుకొని ఆ విధంగా జీవించేవాడే వెలుతురు జీవితం జీవించే యొక్క మాస్టర్.
ఓకే.
దాన్ని ఎన్లైటన్ మాస్టర్ అంటాం.
ఓకే.
ఎప్పుడు మన మీద మనకు ఫోకస్ ఉండాలి, పక్క వాళ్ళ మీద కాదు ఫోకస్ ఉండాల్సింది.
ఓకే.
ఇక్కడ సర్వ ప్రాణుల పట్ల కూడా సహృదయతతో ఉండాలి అని ఉంది ఇక్కడ.
ఎస్.
అందుకే పత్రి సార్ లాస్ట్ మనం టాపిక్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఇది వచ్చింది, సర్వ ప్రాణుల పట్ల సహృదయతతో ఉండాలని.
అవును.
అవి ఏవైనా వృక్ష సామ్రాజ్యమైనా, జంతు సామ్రాజ్యమైనా, మనుష్య సామ్రాజ్యమైనా ఏదైనా సరే అన్నింటి పట్ల ఒక సహృదయతతో మనం జీవించాలి.
ఓకే.
అది ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లక్షణం.
నేను బ్రాహ్మణుడిని, ఉచ్చస్థితిలో ఉన్నవాణ్ణి, మిగతా వాళ్ళంతా వేరే వాళ్ళు, నీచమైన వాళ్ళు, నా యొక్క సహృదయ భావానికి తగరు అని విశ్వసించడం, ఆ విధంగా బ్రతకడం అనేది ఎంతటి చీకటి బ్రతుకు. ప్రతి ప్రాణి పట్ల కరుణ కలిగి ఉండడమే ఎన్లైట్మెంట్ అంటే. మన సహృదయత భావం అనేది మన భౌతిక రూపంలో ఎప్పుడైతే మన భౌతిక చర్యల ద్వారా ప్రకటితమవుతుందో దాన్నే కరుణ అంటాం.
ఎంతోమంది మానవులు మనకన్నా తక్కువ పరిణితి చెందిన స్థితుల్లో ఉంటారు. వారి విపరీత ప్రవర్తన అన్నది వారి వారి ఆత్మస్థాయి ప్రకారమే ఉందని తెలుసుకొని వారికి తగిన చేయూతనివ్వడం అదే కరుణ అంటే. ఎప్పుడైతే మన క్రింది వారి పట్ల కరుణామయులుగా కలిగి ఉంటున్నామో, మనకన్నా ఉచ్చ స్థితిలో ఉన్న, ఎక్కువ ఎన్లైట్మెంట్ స్థితిలో ఉన్నవారు మాస్టర్లు. వాళ్ళు మన పట్ల వారి కరుణా వీక్షణలు వీక్షిస్తారు. అప్పుడు మనకు వారి వల్ల సహాయం అందుతుంది. కనుక ఎన్లైట్మెంట్ అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడాను కరుణ వీడకుండా ఉండడం అంటే కరుణామయుడుగా ఉండడమే ఎన్లైట్మెంట్ మాస్టర్ అంటే. దీని గురించి మీరు వివరించండి సార్.
డాక్టర్ అంబేద్కర్ జీవిత చరిత్ర నా చిన్నప్పుడు చూశా.
ఓకే.
వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి అక్కడ ఆ ఏరియాలో ఉండేటువంటి బావిలో నీళ్లు తోడుకుంటే వాళ్ళని చాలా కఠినంగా శిక్షించేవాళ్ళు.
ఓకే.
అంటరాని వాళ్ళని చెప్పేసి చాలా దూరం పెట్టేవాళ్ళు. ఎస్సీ ఎస్టీ క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళని అంటరాని వాళ్ళని చెప్పేసి చాలా దూరంగా పెట్టేవాళ్ళు.
అవును.
ఒక లిమిటెడ్ జ్ఞానంతో జీవించేటువంటి జీవితం ఇది.
ఓకే.
ఓకే, దీన్ని చీకటి బతుకంటాం.
ఓకే.
దీన్ని చీకటి బతుకంటాం. అందరిలో ఉండేది తానే అనేటువంటి జ్ఞానము వెలుతురు బతుకు బతికేటువంటిది.
ఓకే.
ఒక లిమిటెడ్ జ్ఞానంతో ఉన్నప్పుడు వీడు మనవాడు, వాడు పరాయి వాడు. ఇప్పుడు మనం ఏమంటాం, ఇండియా వాళ్ళు మనవాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు మనవాళ్ళు కాదు అని మాట్లాడతాం.
అవును.
పాకిస్తాన్ వాళ్ళు మనవాళ్ళే, ఇండియా వాళ్ళు మనవాళ్ళే, ప్రపంచం అంతా మనవాళ్ళే. మన వాళ్ళు కాని వాళ్ళు ఎవరు? శరీర స్థితిలో ఉన్నప్పుడు వేరువేరుగా కనబడుతూ ఉంటారు. కానీ ఆత్మస్థితిలోకి మనం వెళ్ళినప్పుడు అంతా మనమే.
Okay. ఎస్.
అంతా మనమే ఉన్నప్పుడు మనం కాని వాళ్ళు ఎవరు? ఆ విధంగా జీవించేటువంటి యొక్క జీవితం వెలుతురు జీవితం.
ఓకే.
శరీర స్థాయిలోనే జీవించేటువంటి జీవితం చీకటి జీవితం.
ఓకే.
ఈ కులము మతము ఈ స్థాయిలోనే జీవించే వాళ్ళ యొక్క జీవితం చీకటి జీవితం. అది వీళ్ళకి ఎన్లైటన్మెంట్ లేదు.
ఓకే.
అందరూ సమానమే, అందరి పట్ల సహృదయతా భావంతో జీవించాలి, కంపాషనేట్గా జీవించాలి.
Okay. Okay.
అది వెలుతురు జీవితం. అంటే ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క జీవితం అది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మాస్టర్ అంటే కంపాషనేట్, కంపాషన్ అంటే మాస్టర్, మాస్టర్ అంటే కంపాషన్.
ఓకే.
అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు.
ఓకే.
మన దగ్గర ఎంత మాస్టరీ ఉంటే అంత కంపాషన్ వస్తూ ఉంటుంది. పత్రి సారు ఆయనకి ఎంత కంపాషన్ అంటే, ఈరోజు ఫ్లైట్లు ఉన్నాయి, ఫ్లైట్లలో తిరిగేంత డబ్బు ఉంది, కానీ ఒకప్పుడు సారు ఎర్ర బస్సుల్లో తిరిగేవాడు.
Okay. ఎస్.
అందరికీ ధ్యానం చెప్పాలి, అందరికీ శాకాహారం గురించి చెప్పాలి అని పరితపించేవాడు ఆయన. ఆయనకి ఎంత కంపాషనేట్ ఉండాలి, ఆయన ఎంత ఎంత కంపాషన్ అనే పదానికి ఒక రూపం ఇస్తే అది పత్రి సార్ అవుతారు.
ఎస్.
ఎంత తప్పించాడు ఆయన. ఆయనకి బాగున్నా బాగాలేకపోయినా ఎన్ని ర్యాలీలలో పాల్గొనేవాడు ఆయన. శాకాహార ర్యాలీలు అంటే పాల్గొంటాడు ఆయన.
ఎస్.
ఆయనకి నడవడానికి ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో కూడా తిరిగేవాడు ఆయన. ఆయనకు అంత కంపాషన్. ఒక మాస్టర్ అంటే కంపాషన్ అనే దానికి నిలువెత్తు రూపం.
ఎస్.
మాస్టర్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి లోపల నుంచి పొంగి పొర్లుతూ ఉంటుంది కంపాషన్ అనేది.
ఎస్.
అందరి పట్ల ఎప్పుడు సహృదయతో ఉంటారు. అది మనుషుల పట్ల కానీ, జంతువుల పక్ష పట్ల కానీ, పక్షుల పట్ల కానీ, మొక్కల పట్ల కానీ, ప్రతిదాని పట్ల.
Okay. ఓకే.
పత్రి సార్ ఎన్ని మొక్కలు నాటేవారో చెప్పనాలే కాదు. కడతాల నిండా సార్ నాటిన మొక్కలే కదా అవి.
అవును.
పిరమిడ్ వ్యాలీలో ఎన్ని మొక్కలు నాటారు సారు? మొక్కలు నాటడం చాలా ఇష్టం. ప్లాంట్ కింగ్డమ్ అది.
ఓకే.
పక్షులంటే ఎంత ఇష్టం సార్కి, జంతువులంటే ఎంత ఇష్టం, వాటిని ఎంత దగ్గర తీసుకుంటారు ఆయన. ఆల్వేస్ ఒక కంపాషన్ అనేది ఒక మాస్టర్ యొక్క జీవితంలో ఒక భాగం అయిపోతుంది అది.
ఓకే.
ఒక మాస్టర్ ఎప్పుడు కూడా తన కింద ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు తాను నేర్పిస్తూనే ఉంటాడు తను నేర్చుకున్న విషయాల్ని.
ఓకే.
మనం ఎప్పుడైతే మన కింద ఉన్న వాళ్ళకి మనం తెలుసుకున్న జ్ఞానాన్ని మనం నేర్పిస్తామో, మనకు తెలియని జ్ఞానాన్ని మన పై వాళ్ళు నేర్పిస్తారు.
ఓకే.
ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ ఎప్పుడు కూడా తను నేర్చుకున్న ఇతరులకు నేర్పిస్తూ ఉంటాడు.
ఓకే.
అతను వెలుతురు జీవితం జీవించేవాడు. ఎప్పుడైతే తనకు తెలిసింది ఇతరులకు పంచడో, ఇతరులకు నేర్పించడో, అది చీకటి బతుకు. అతను ఎన్లైటన్మెంట్ అవనట్లు.
ఓకే.
తెలుసుకుంటున్నప్పుడు ఏం చేయాలంటే, నా లోపల ఎంత పర్సంటేజ్ ఇది ఉంది అని మనకు మనం చెక్ చేసుకోవాలి. మనకి ఎవరో చెప్పరు నువ్వు ఎన్లైటన్ అయ్యావని.
Yes.
ఈ పాయింట్లన్నీ హండ్రెడ్ పర్సెంట్ మనం పాటిస్తున్నాం అంటే మనం ఎన్లైటన్ అయినట్లు, లేదు అంటే మనం ఎన్లైటన్ కానట్లు.
Okay.
Simple తేడా అంతే.
మరొక ప్రశ్న అడగొచ్చా సార్?
ఎస్.
ఓకే. నీ చావు నువ్వే చావు, నాకేం పట్టింది నీ సంగతి, నన్ను ముట్టుకోకు నామాల కాకి అని వేరుగా ఉండటానికి ప్రయత్నించేవాడిని. సహజంగా తాను చేయగల సాయాన్ని నిరాకరించిన వాడిని ఎన్లైట్ మాస్టర్ అని అనం. మన దగ్గర ఏది ఉందో అది విచ్చలవిడిగా మనకన్నా తక్కువ స్థాయిలో ఉండేవారికి ఇస్తూ వారికి నిరంతరంగా చేయూతగా ఉండడమే ఎన్లైట్మెంట్ అంటే. దీని గురించి వివరించండి సార్.
చాలామంది ఎట్లా ఉంటారంటే దేన్ని పట్టించుకోరు.
ఓకే.
నీ సావు నువ్వు సావు, నాకే వచ్చింది, నీకెందుకు చేయాలా నేను, నీకు చేస్తే నాకేం వస్తుంది, అసలు నీకెందుకు నేను హెల్ప్ చేయాలి, నాకేం కర్మ, ఈ విధంగా ఆలోచనలు ఉంటాయి.
ఓకే. ఓకే. Yes.
ఇవన్నీ చీకటి బతుకులు ఇవి.
ఓకే.
నీ లోపల ఉన్నది నేనే, నా లోపల ఉన్నది నువ్వే. నీకు హెల్ప్ చేయడం అంటే నాకు నేను హెల్ప్ చేసుకోవడం అని మన దగ్గర ఉన్నది ఏదైనా సరే శక్తికి తగ్గకుండా చేయగలిగేది ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడం అన్నది వెలుతురు జీవితం జీవించడం.
ఓకే. ఓకే. ఓకే.
ఒక ఆత్మస్థితిలో ఉండేటువంటి మాస్టర్ మాత్రమే చేయగలుగుతాడు ఇలా, మిగతా వాళ్ళు చేయరు. ఎందుకంటే ఆల్వేస్ వీళ్ళకి చేస్తే నాకేం వస్తుంది, నేను ఎందుకు చేయాలా, చీకటి బతుకులో ఉండేటువంటి వాళ్ళ యొక్క లక్షణాలన్నీ ఆలోచనలన్నీ ఇలానే ఉంటాయి.
Okay.
నా టైం వేస్ట్, నా ఎనర్జీ వేస్ట్, వీళ్ళకి ఎందుకు చేయాలా, వీళ్ళకి చేస్తే నాకేం వస్తుంది, నీ కర్మ నువ్వు ఏగు, నీ సావు నువ్వు సావు, ఇలాంటి భావాలతో ఉంటారన్నమాట చీకటి బతుకులు జీవించే వాళ్ళు.
Okay.
కానీ ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎలా ఉంటాడంటే తాను చేయగలిగేది ఏదున్నా అది తన శక్తి వంచన లేకుండా చేస్తాడు.
ఓకే.
తాను తన్ని అద్భుతంగా చేస్తాడు. ఇతరులకు చేస్తున్నా అన్న భావన ఉండదు, తనకు తాను చేసుకుంటున్నాడన్న భావంతోనే చేస్తాడు.
ఓకే.
అది ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లక్షణం. పత్రి సార్ ఎన్ని విషయాలు చేసేవారో అట్లా. ఇప్పుడు మన మూమెంట్ కోసం కష్టపడేటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ సార్ దగ్గరికి వచ్చేవాళ్ళు.
ఓకే.
జస్ట్ ఉదాహరణ చెప్తున్నా, సార్ మాకు ఈ హెల్ప్ కావాలి సార్ అని అడిగేవాళ్ళు. సార్ వెంటనే పలానా వాళ్ళకి ఫోన్ చేసి, ఏవయ్యా ఈ మాస్టర్కి కొంచెం మీరు సపోర్ట్ చేయండి చెప్పేసేవాడు అంతే.
ఓకే.
అక్కడ వాళ్ళు చేసేసేవాళ్ళు. అది డబ్బు అయినా, మాట సహాయమైనా, ఏదైనా పని అయినా, ఇది అది తేడా లేదు. ఒక పిరమిడ్ మాస్టర్కి ఏదైనా అవసరం ఉంది అంటే కనుక పత్రి సార్ ఉండేవారు.
Okay.
అది ఏ విషయంలో అయినా సరే. తాను చేయగలిగేది ఏదైనా ఉంది అంటే మాత్రం రెండవ ఆలోచన చేయడు.
ఓకే.
ఆయనే మాస్టర్. పత్రి సార్ మనకు నిలువెత్తు నిదర్శనం.
ఎస్.
ఇంతవరకు నేను ఏది అడిగినా ఆయన ఎప్పుడు నో చెప్పలేదు.
ఓకే.
ఆయన ఎప్పుడు ఆయన చేయగలిగేది ఎప్పుడైనా నా విషయంలో చేస్తూ వచ్చాడు, ప్రతి విషయంలోనూ, అది ఏ విషయమైనా సరే.
ఓకే.
ఈరోజు ఎంతో దృఢంగా ఈ మూమెంట్ గురించి, సార్ గురించి నేను నిలబడ్డాను. ఎందుకంటే నా విషయంలో ఆయన నిలబడ్డాడు.
ఓకే.
మాటలు చెప్తే రాదు ఇదంతా. ఒక మనిషి యాక్షన్ రూపంలో ఉన్నప్పుడు మనము దానికి అనుగుణంగానే మనం స్పందిస్తాం.
ఓకే.
ఒక మాస్టర్ ఎప్పుడు యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటాడు. మాటలు మాట్లాడాడు మాస్టర్. తను ఏదైతే మాట్లాడుతున్నాడో దాన్ని యాక్షన్ రూపంలో జీవిస్తుంటాడు.
ఓకే.
అందుకే ఆయన్ని మాస్టర్ అంటారు, ఎన్లైటెండ్ మాస్టర్ అంటారు.
ఓకే.
అంటే మన దగ్గర ఉన్నటువంటిది సమృద్ధిగా ఇతరులకు ఇస్తూ ఉండడం, ఇతరులకు చేయూతనిస్తూ ఉండడం ఒక పరాకాష్ట అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది ఒక హయ్యెస్ట్ పీక్స్లో ఉండేటువంటి సోల్ యొక్క విశేషమైనటువంటి లక్షణం అది.
ఓకే.
ఇది అద్భుతమైనటువంటి వెలుగుతో కూడినటువంటి జీవితం ఇది. దీనికి విరుద్ధంగా ఉన్నది చీకటి బతుకు.
మరొక ప్రశ్న అడగొచ్చా సార్?
ఎస్,
నీ కర్మకు నువ్వే బాధ్యుడివి కనుక నీ సంగతి నువ్వే చూసుకో అని ఇతర ప్రాణికోటిని, తనకన్నా తక్కువగా ఎదిగిన ప్రాణికోటిని గాలికి వదిలేసేవారిని ఎన్లైటెడ్ అనము. కనుక ఎవరైతే నిరంతరం కరుణామయుల వారే ఎన్లైట్మెంట్ మాస్టర్లు, కరుణ లేని వాళ్ళు ఎన్లైట్మెంట్ లేనివారు. దీని గురించి వివరించండి సార్.
ఇంతకుముందు కూడా ఈ పాయింట్ చెప్పుకున్నాం మనం. మాస్టర్ అంటేనే కంపాషన్, మాస్టర్ అంటేనే కరుణ.
ఓకే.
మన లోపల ఎంత కరుణ ఉంది అన్నటువంటిది మనం ఎన్లైటన్మెంటా కాదని తెలిసిపోతుంది. ఎన్లైటన్మెంట్ కావాలా, ఎన్లైటన్మెంట్ కావాలా, ఎన్లైటన్మెంట్ కావాలని చెప్పేసి జపం చేస్తుంటారు. ఎన్లైటన్మెంట్ కావాలా అంటే వచ్చేది కాదు అది. ఎన్లైటన్మెంట్కు కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే.
ఆ క్వాలిటీస్ నీలో ఉన్నాయి అంటే నువ్వు ఎన్లైటన్ అయినావని అర్థం.
ఓకే.
అవి లేనప్పుడు ఎన్లైటన్మెంట్ అయ్యావని కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ జీవి పట్ల అయినా సరే, పక్షులైనా, జంతువులైనా, మనుషులైనా, వృక్షాలైనా, అవి ఏ కింగ్డమ్ అయినా సరే, plant kingdom, animal kingdom, human kingdom, whatever kingdom, ఎప్పుడు మనం చేయగలిగేటువంటి చేయగలిగేటువంటిది ఏదైనా సరే వాటికి చేయగలిగే ఎనర్జీ మన దగ్గర ఉన్నప్పుడు మనం చేస్తే ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క జీవితం అవుతుంది.
ఓకే. ఓకే.
అది చేయనప్పుడు చీకటి బతుకు అయిపోతుంది.
ఓకే.
వాటిని వారిని ఎన్లైటన్మెంట్ మాస్టర్స్ అన్నాం మనం. సో ఇక్కడ మనల్ని మనం చెక్ చేసుకోవాలి, ఎంత పర్సంటేజ్ మనం అలా ఉన్నామని.
ఓకే.
మనల్ని ఎవరో వచ్చి చెక్ చేయరు. మన ఎన్లైటన్మెంట్ ఎంత ఉంది మనకు అనేది మనకు మనమే చెక్ చేసుకోవాలి.
ఓకే. మరొక ప్రశ్న అడగొచ్చా సార్?
యా.
ఓకే. ఎన్లైట్మెంట్ ఉన్నవారు అంటే తప్పులు చేయని వాళ్ళు అని కాదు, తమ తప్పులు తెలుసుకున్న వాళ్ళు అని అర్థం. ప్రతి జీవి కూడా తన ప్రగతి పదంలో నిశ్చయంగా తప్పులు చేయవలసిందే. కొత్త పాఠాలు నేర్చుకునేటప్పుడు తప్పటడుగులు తప్పవు. అలాంటి తప్పటడుగులు పాపాలు కావు, అవి తప్పులు కావు, క్షమించరాని నేరాలు కావు. తమ తప్పనిసరి తప్పటడుగులను తామే క్షమించరాని నేరాలుగా పరిగణిస్తే అలాంటి వాళ్లకు ఎన్లైట్మెంట్ లేదన్నమాట. అలాగే ఇతరుల తప్పనిసరి తప్పటడుగులను క్షమించరాని నేరాలుగా పరిగణిస్తే వాళ్ళకి ఎన్లైట్మెంట్ లేదన్నమాట. దీని గురించి మీరు వివరించండి సార్.
తమ పట్ల తమకి చాలా గిల్ట్ ఉంటుంది.
ఎస్.
నేను ఈ తప్పు చేశాను, ఆ తప్పు చేశాను, వంకాయ బెండకాయ అనుకుంటా సమయాన్ని వృధా చేస్తుంటారు. ఆల్రెడీ అయిపోయింది తప్పు, కానీ ఆ అయిపోయిన దాని గురించి ఆలోచించి ప్రస్తుతాన్ని కూడా చాలా వృధా చేస్తుంటారు.
Okay.
ఇది మూర్ఖత్వానికి, అజ్ఞానానికి, అంధకారానికి పరాకాష్ట అనమాట ఇది.
Yes. ఓకే.
ఎంత సమయాన్ని వృధా చేస్తుంటారంటే ఒక అయిపోయిన విషయం పట్టుకొని ప్రస్తుతం ఉన్న విలువైనటువంటి బంగారు క్షణాలని మన చేతులారా మనమే దాన్ని వృధా చేసుకుంటున్నాం.
ఓకే.
గ్రహించగలిగినటువంటి వాడే వెలుతురు జీవితం జీవించేవాడు. ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క జీవితం అలా ఉంటుంది.
ఓకే.
కానీ ఒక చీకటి జీవితం జీవించేవాడు ఎలా ఉంటాడంటే ఆల్వేస్ గతాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. వాడు గతంలో చేసినటువంటి తప్పుల్ని పట్టుకొని నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని జపం చేస్తుంటాడు. ఇది చీకటి జీవితం జీవించేవాడి యొక్క లక్షణం ఇది.
ఓకే.
చాలామంది ప్రేయర్ చేస్తుంటారు, నేను పాపిని, నేను పాపిని. ఓరే నాయన, ఆల్రెడీ నువ్వు పాపం చేసినావు, అయిపోయిందిరా దేవుడు, ఇప్పుడు ఏం చేయాలో చూడు.
ఓకే.
గతాన్ని తవ్వకు, గతం అయిపోయింది, ప్రస్తుతం ఏం చేయాలో చూడు. గతాన్ని పట్టుకొని, గతంలో ఉన్న తప్పులను పట్టుకొని ఆ జీవితం జీవించేవాడు చీకటి జీవితం జీవించేవాడు.
ఓకే.
గతంలో చేసినటువంటి తప్పులను తప్పటడుగులుగా భావించి వాటిని ఒక పాఠాలుగా భావించి వాటినే ఒక అడుగులుగా వేసుకొని అభివృద్ధి వైపు నడిచేవాడే వెలుతురు జీవితం జీవించేవాడు.
ఓకే.
అతనే మాస్టర్. ఒక మాస్టర్ ఎప్పుడు కూడా గతంలో జీవించడు. ఒక మాస్టరు అసలు గతం అనేది లేదు, గతము లేదు, ప్రస్తుతము లేదు, భవిష్యత్తు లేదు, ఉన్నది ఉంది అంతే.
ఓకే. ఓకే.
మెయిన్గా అర్థం చేసుకోవాల్సిన ఏకైక పాయింట్ ఏంటంటే ఇక్కడ whatever past, whatever happen, leave it.
Okay.
గతం ఏదైనా జరగనేది, ఎలాంటిదైనా కానీ దాన్ని పక్కన పెట్టు. ఈ మూమెంట్ ఏంటి, ఈ మూమెంట్లో ఉండు, ఈ ప్రస్తుతంలో ఉండు, ఈ క్షణంలో, ఈ ఈ యొక్క వర్తమాన క్షణంలో జీవించు.
ఓకే. ఓకే. Okay.
That is the ultimate point.
Okay.
గతంలో నేను ఇలా చేశాను, గతంలో నేను అలా చేశాను, చేయకూడదు చేశాను, ఇవన్నింటినీ మాట్లాడుతూ తమకు తామే క్షమించరాని ఒక తప్పులుగా భావించి తమను తామే శిక్షించుకుంటుంటారు చాలామంది.
ఓకే.
కొంతమందిని చూస్తే తమను తామే తిట్టుకుంటుంటారు, కొంతమందిని కొంతమంది చూస్తే తమను తాము కొట్టుకుంటుంటారు.
Okay. Yes.
ఉన్నారు అట్లాంటి వాళ్ళు. పిచ్చి ఆసుపత్రికి వెళ్తే, మెంటల్ ఆసుపత్రికి వెళ్తే తమను తామే కొట్టుకుంటుంటారు, తమను తామే తిట్టుకుంటుంటారు.
Regret feeling.
దానివల్ల వచ్చేదే మెంటలు పిచ్చి ఇవన్నీ. ఏ జంతువు తమ పట్ల తాము రిగ్రెట్ అవ్వదు, ఒక మనిషి మాత్రమే అవుతాడు.
Okay.
ఆల్వేస్ నేను తప్పు చేశాను, తప్పు చేశాను, తప్పు చేశాను, ఒరే నాయన ఆల్రెడీ నువ్వు తప్పు చేసినావు అయిపోయింది, నెక్స్ట్ చేయకుండా ఉండు చాలు అంటే ఆ జ్ఞానం ఉండదు.
Okay. ఓకే.
అది రావాలి అంటే దానికి సంబంధించిన ఎరుక ఉండాలి.
ఓకే.
మన దగ్గర విశేషమైన సాధన ఉన్నప్పుడు, విశేషమైన స్వాధ్యాయం ఉన్నప్పుడు ఆ ఎరుక వచ్చేస్తుంది. దాన్నే వెలుతురు జీవితం జీవించడం అంటారు. అలా కాకుండా గతంలోనే నేను జీవిస్తుంటాను, గతంలో ఉన్న తప్పుల్ని నేను పట్టుకొని ఏలాడుతూ ఉంటానంటే చీకటి బతుకది, వాళ్ళకి ఎన్లైటన్మెంట్ లేదని అర్థం.
Okay. Thank you, thank you so much. చూసారు కదండి బిఎంఎస్ కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.